Hi friends, welcome to SSR BULLS CHANNEL అండి. ఈరోజు అయితే మనము కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో పత్తి కోటేశ్వరరావు గారి షెడ్ని విజిట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వారి దగ్గర అయితే పాలపల్ల జత అయితే ఉన్నాయండి, మంచి సైజులతో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవే అండి పాలపల్ల గిత్తలు. మీకైతే ఈ గిత్తలను పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓనర్ నేమ్ వచ్చేసరికి పత్తి కోటేశ్వరరావు గారండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవైతే. వీటి యొక్క వయసు వచ్చేసరికి 14 నెలలైతే ఉంటుందని చెప్పారండి. మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలండి ఇవి. హైట్ వచ్చేసరికి 56, 6.5 అడుగుల, 56.5 ఉంటుందండి. 56.5 ఇంచెస్ అయితే హైట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే కోటేశ్వరరావు గారు అయితే సేల్లో ఉన్నాయని చెప్పారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వారిని సంప్రదించవచ్చండి. వీడియోలో అయితే మీకు నెంబర్ పెడతాను, వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. వారి యొక్క అడ్రస్ కూడా మన వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, వారిని సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి గిత్త. వీడియోలో కనిపిస్తున్న ఆయనేనండి ఓనరు, ఎద్దుల ఓనరు కోటేశ్వరరావు గారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ నెంబర్ని ఇస్తాను ఫ్రెండ్స్ వీడియోలో, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. రెండు అయితే మంచి సైజులో ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, మంచి సైజులో అయితే ఉన్నాయండి పాలపల్ల గిత్తలు. వీటి యొక్క అడ్రస్సు కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా అండి. పత్తి కోటేశ్వరరావు గారండి. ఇవైతే సేల్లో ఉన్నాయని చెప్పారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే వీటి సైజులు వచ్చేసరికి 56.5 అయితే ఉంటాయండి ఇంచెస్.
మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల గిత్తలు ఫ్రెండ్స్. ఓకే దా. వీడియోలో కనిపిస్తున్న పర్సనేనండి కోటేశ్వరరావు గారు. మీరు.